అనపర్తి ఎస్ఎన్ఆర్ కళ్యాణ మండపంలో ఆదివారం జరిగిన అనపర్తి ఆత్మ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ చైర్మన్ వెలుగుబంటి సత్తిబాబు 24 మంది సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం వారికి నియామక పత్రాలు అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఎం ధన్ ధన్ యోజన కార్యక్రమాన్ని ప్రారంభించి 34,500 కోట్ల ప్రయోజనాలను రైతులకు చేకూర్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారన్నారు. పప్పు ధాన్యాలు కూడా ప్రోత్సహించే రైతులకు మేలు చేయాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. అదేవిధంగా ఎరువులు, పురుగు మందులు తగ్గించడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడంతో పాటు రైతాంగానికి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలని దిశలో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. ఈ విషయంలో ఆత్మ కమిటీ పాలకవర్గం గురుతరమైన బాధ్యత వహించి రైతులకు అవగాహన కల్పించడం కోసం ప్రచార కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. అదేవిధంగా రైతులు కూడా ఎరువుల వాడకం తగ్గించి సాగు చేసేందుకు కృషి చేయాలని కోరారు. ఆత్మ కమిటీ ప్రజా ప్రతినిధులు, అధికారులు, కార్యకర్తలు, అభిమానులు ఆత్మ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు చెప్పారు.
ద్వారపూడి తాతారెడ్డి గారు. సత్యశివారెడ్డి గారు. పైడిమల్లి వెంకటలక్ష్మి గారు. కోరాడ రామారావు గారు. రామశివారెడ్డి గారు. శ్రీ శాఖ శివ గారు. శాఖ శివ గారు. శాఖ శివ గారు. శ్రీమతి తుత్తు వరలక్ష్మి గారు. శ్రీ ఆచంట వెంకటేశ్వర్లు. ప్లేస్ కొంచెం.
శ్రీ ఉప్పలపాటి బుల్లిదొర గారు. తాళ్ళు సరిపోవట్లేదు, రెండు తాళ్ళు కలిపి. ఉప్పలపాటి బుల్లిదొర గారు. శ్రీ కడివి శ్రీ కందుకూరి రాజు గారు. శ్రీమతి ఐటి శిరీష గారు. హలో, ఎమ్మెల్యే గారికి సాల్వాతో బొకేతో అభినందనలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు agriculture technology mission Anaparthi block ఏదైతే అనపర్తి, బిక్కవోలు, రంగంపేట మూడు మండలాలకు సంబంధించిన ఆత్మ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలి, రైతులకు మేలు చేయాలని సంకల్పించి ముందుకెళ్తున్న నేపథ్యంలో ఈ ఆత్మ కమిటీ చాలా కీలకమైంది. ముఖ్యంగా నిన్నటి రోజున ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి ధనధాన్య యోజన అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా 34,500 కోట్ల రూపాయల ప్రయోజనాలు రైతులకు చేకూర్చే విధంగా కార్యక్రమాన్ని రూపొందించారు. ముఖ్యంగా ఏదైతే పప్పు ధాన్యాలను కూడా పెద్ద ఎత్తున ప్రోత్సహించాలి, తద్వారా రైతాంగానికి మేలు జరగాలని కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా ఎరువులు, పురుగు మందులు వాడకం తగ్గించడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించాలి, రైతాంగానికి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలనే దిశలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. దీనిపైన ఈరోజు ఆత్మ కమిటీ సభ్యులుగా ఎవరైతే ప్రమాణ స్వీకారం చేశారో, చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారో వారందరూ గురుతరమైన బాధ్యత తీసుకొని రైతుల్లో అవగాహన కలిగించడం కోసం ప్రచార కార్యక్రమాన్ని కూడా, అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, రైతాంగాన్ని కూడా ఎరువుల వాడకాన్ని తగ్గించి తద్వారా ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించాలనేది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.